జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రధానంగా క్రైస్తవులు ఎవరిని ఆరాధించాలి? క్రైస్తవులు బైబిల్ ప్రకారంగా ఎవరిని ఆరాధించాలి? అసలు బైబిల్లోని దేవుడు ఎవరు, ఎవరిని ఆరాధించాలి అనే ఒక ప్రధానమైనటువంటి అంశం మీద క్రైస్తవ్యంలో ఉన్నటువంటి సంఘాలే కొట్టుకొని చేస్తూ ఉన్నాయి కదా. ఒక యెహోవా సాక్షుల యొక్క సంఘంలోని కదా యెహోవానే దేవుడు అని నమ్ముతారు. బైబిల్లోని యెహోవానే దేవుడు అని నమ్ముతారు. కొన్ని సంస్థల్లోని యేసుక్రీస్తే దేవుడు అని నమ్ముతారు. ఇది రెండు. కొన్ని సంఘాల్లోని పరిశుద్ధాత్మనే దేవుడని కొన్ని సంఘాల్లో నమ్ముతారు. కొన్ని సంఘాల్లోని సాతానే దేవుడని కూడా నమ్ముతారు. ఇది ఆశ్చర్యంగా ఉంది కదా మీకు? అవును, నిజమే. మొత్తం క్రైస్తవ సంఘాల్లోని కదా సాతాన్ను కూడా పూజించేవాళ్ళు, క్రైస్తవ సంఘాల్లోని సాతాను పూజించేవాళ్ళు ఉన్నారు దేవుడుగా, యేసుక్రీస్తుని దేవుడిగా పూజించేవాళ్ళు ఉన్నారు, పరిశుద్ధాత్మను దేవుడిగా పూజించేవాళ్ళు ఉన్నారు, బైబిల్ కదా ఇంకా యెహోవాను కూడా దేవుడిగా పూజించే వాళ్ళు ఉన్నారు. ఇవన్నిటి గురించి వివరించాలంటే చాలా సమయం పడుతుంది. ఏ సంఘాలు అవన్నీ కూడా చెప్పడానికి చాలా టైం పడుతుంది కనుక లెంత్ ఎక్కువైపోద్దని కాబట్టి నేను షార్ట్కట్లోని కొన్ని విషయాలు మాత్రమే నేను చెప్పడం జరుగుతూ ఉంది. అయితే బైబిల్ ప్రకారంగానే క్రైస్తవులు, బైబిల్ ప్రకారంగా క్రైస్తవులు కదా ఏ దేవుణ్ణి ఆరాధించాలి అని మనం చూసినట్లయితే కదా, చాలామంది చెప్పేది ఏంటంటే యేసుక్రీస్తే దేవుడు అని చెప్తారు. యేసుక్రీస్తు ఎందుకు దేవుడు అని మీరు అడిగినట్లయితే క్రొత్త నిబంధనలో చూసినప్పుడైతే 4 సువార్తలు ఉంటాయి. ఒకటి మత్తయి సువార్త, 2 మార్కు సువార్త, 3 లూకా సువార్త, 4 యోహాను సువార్త. ఈ 4 సువార్తల్లో కూడా కదా చూసినట్లయితే నాలుగో సువార్త యోహాను సువార్త, ఇది ఒక ప్రత్యేకమైనదిగా కనిపిస్తుంది. మిగతా మత్తయి, మార్కు, లూకా ఈ మూడు సువార్తల్లోని యేసుక్రీస్తుని దేవుడుగా చూపించలేదు. వాళ్ళు విశ్వాసం ఏంటంటే యేసుక్రీస్తు దేవుని కుమారుడుగా వాళ్ళు అంగీకరించారు. కానీ యోహాను మాత్రము యేసుక్రీస్తును దేవుడుగా చిత్రీకరించాడు, దేవుడుగా ముద్రించాడు. గనక ఆయన యొక్క సువార్తలోని యోహాను యేసుక్రీస్తుని దేవుడుగా రాసుకున్నాడు. యేసుక్రీస్తే దేవుడని రాసేసుకున్నాడు. అంచేత నేడు యోహాను సువార్త చదువుతున్నటువంటి వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తే దేవుడు అని ఫిక్స్ అయిపోయారు. నేటి సంఘాల్లోని యేసుక్రీస్తు ఎవరంటే దేవుడు, యేసుక్రీస్తే దేవుడు, బైబిలే సత్యగ్రంథం. కానీ వీళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే బైబిల్ గురించి పరిపూర్ణంగా తెలియదనే చెప్పొచ్చు.
యేసుక్రీస్తుని నమ్మారు కానీ బైబిల్ మాత్రం చదవరు కనుక వీళ్ళకి అర్థం కాదు. కనుక యోహాను సువార్త చదువుతున్నప్పుడు యేసుక్రీస్తునే దేవుడిగా వీళ్ళు అర్థం చేసుకోవడానికి కారణం ఏంటంటే యోహాను సువార్తే వీళ్ళ పట్ల ప్రభావితం చేసింది. కనుక బైబిల్ ప్రకారంగా ఎవరిని ఆరాధించాలంటే మనం చూసినట్లయితే నిర్గమకాండము 20 అధ్యాయము 3వ వచనంలోని ఇక్కడ ఏముందంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. బైబిల్లోని యెహోవా అనబడినటువంటి ఈయన నేనే దేవుణ్ణి అని ప్రకటించుకున్నాడు. ఈయన నిర్గమకాండము 20 అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే కదా, బైబిల్లోని యెహోవా అనబడినటువంటి ఆయన తను దేవుణ్ణని స్పష్టంగా ప్రకటించుకున్నాడు. కనుకనే ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. కనుక నేటి క్రైస్తవులే కానీ నేటి సంఘాలే కానీ కదా, పూజించవలసినటువంటి క్రైస్తవులు పూజించవలసినటువంటి దేవుడు ఎవరంటే కదా, బైబిల్ ప్రకారంగా యెహోవానే దేవుడు. వాళ్ళ దేవుడు ఎవరంటే యెహోవానే వాళ్ళ దేవుడు. కనుక వాళ్ళు యెహోవాను మాత్రమే పూజించాలి, యేసుక్రీస్తుని దేవుడుగా వాళ్ళు అంగీకరించకూడదు బైబిల్ ప్రకారంగా చూసినట్లయితే. ఇంకా ముందుకెళ్ళినట్టయితే ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 39వ వచనం ప్రకారం మనం ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ తను దేవుడిని ప్రకటించుకోవడమే కాకుండా కొన్ని విషయాలు ఇక్కడ చెప్పాడు. ఏమని చెప్పాడంటే బైబిల్ దేవుడు, ఇదిగో నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు. మృతిని అందించేవాడును బ్రతికించేవాడును నేనే, గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే, నా చేతుల నుండి విడిపించేవాడు ఎవడనూ లేడు. క్రైస్తవులతో మాట్లాడుతున్నటువంటి బైబిల్ దేవుడు పేరు యెహోవా. యెహోవా అనే క్రైస్తవులతో మాట్లాడుతూ ఉన్నాడు అనమాట. ఓ క్రైస్తవులారా, మీ దేవుణ్ణి నేనే కదా, నేనే స్వస్థపరుస్తాను, నేనే గాయపరుస్తాను, నేనే కూడా చంపుతానని కూడా ఇక్కడ చెప్తా ఉన్నాడు. కనుక క్రైస్తవులు ఎవరికి ప్రార్థన చేయాలి? క్రైస్తవులు ముఖ్యంగా ఎవరికి ప్రార్థన చేయాలి? మనం చూసినట్లయితే మత్తయి సువార్త 6 అధ్యాయం 9-10 వచనాలు మత్తయి సువార్త 6 అధ్యాయం 9-10 వచనాలు మనం చూసినట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు ప్రార్థన చేయమని చెప్తున్నాడు తన యొక్క శిష్యులకి. ఏమని చెప్తున్నాడంటే, కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి మీద కూడా నెరవేరునుగాక. ఇప్పుడు చెప్పండి క్రైస్తవులారా, మీరు ఎవరిని పూజించాలి, ఎవరిని ఆరాధించాలి? మీరు నిజంగా క్రైస్తవులే అయితే, నిజంగా క్రైస్తత్వం పుచ్చుకొని ఉంటే, నిజంగా మీరు బైబిల్ చదివి ఉంటే, బైబిల్ని మీరు అనుసరించిన వారైతే, మీరు పూజించవలసినటువంటి మీ దేవుడు ఎవరంటే బైబిల్ ప్రకారంగా యెహోవానే దేవుడు మీకు.
యేసుక్రీస్తు మీకు దేవుడు కాదని మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే యేసుక్రీస్తే ప్రత్యేకంగా చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు కూడా? మీరు ప్రార్థన చేయవలసింది నాకు కాదు, ప్రార్థన చేయవలసింది పరలోకంలో ఉన్నటువంటి ఒక ఆయన ఉన్నాడు, పెద్ద ఆయన, ఆయనకి మీరు ప్రార్థన చేయాలి అని ఇక్కడ శిష్యులకు నేర్పిస్తున్నట్టుగా ఈ వచనం తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా ఇక్కడ యేసుక్రీస్తు కూడా ఇక్కడ శిష్యులకి ప్రార్థన నేర్పించడమే కాదు, ప్రార్థన ఎవరికి చెయ్యాలనేది నేర్పించడమే కాకుండా యేసుక్రీస్తు కూడా స్వయంగా ఆయన కూడా ప్రార్థన చేశాడు. ఏమైనా ప్రార్థన చేశాడైనా? యోహాను సువార్త 17వ అధ్యాయం 3వ వచనంలోని ఇక్కడ అంటాడు, తన ప్రార్థనలోని తన దేవుని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము. ఇక్కడ వాళ్ళకి ప్రార్థన నేర్పించడమే కాకుండా ప్రార్థన ఎవరికి చెయ్యాలో అక్కడ చెప్పాడు. నాకు కాదురా బాబు మీరు ప్రార్థన చేయవలసింది, పరలోకంలో ఒక ఆయన ఉన్నాడు పెద్ద ఆయన, మీరు ఆయనతో మాట్లాడాలి, మీ సమస్యలు ఆయనకు చెప్పుకోవాలని చెప్పాడు. అంతేకాకుండా ఇక్కడ ఈయన సమస్య కూడా కదా, ఈయన సమస్య కూడా యెహోవాకి తెలియజేస్తూ ఉన్నాడు. ఇంకా మనం ముందుకెళ్ళినట్లయితే యేసు దేవునితో సమానంగా ఎంచుకున్నందుకు యూదులు రాళ్లతో చంపాలని చూశారు. ఇక్కడ యేసుక్రీస్తు మాటలకి అపార్థం చేసుకున్నటువంటి యూదులు యేసుక్రీస్తును కూడా చంపాలని చూశారు ఇక్కడ. ఎందుకంటే యోహాను సువార్త 10వ అధ్యాయం 30 వచనం నుంచి 39 వచనం మనం చూసినట్లయితే ఇక్కడ చాలా ఉంది హిస్టరీ. ఇక్కడ యేసుక్రీస్తు ఏమంటాడంటే, నేనును తండ్రిని ఏకమై ఉన్నామని చెప్పి యేసుక్రీస్తు యూదులతో మాట్లాడినప్పుడు కదా, నువ్వు దేవదూషణ చేస్తున్నావు అని చెప్పి రాళ్ళు తీసుకుని కొట్టబోతారు యేసుక్రీస్తుని. మీరు ఎందుచేత నన్ను కొట్టాలనుకుంటున్నారు? నేను మంచి పనులు చేస్తున్నాను కదా, రోగులను బాగు చేస్తున్నాను కదా, మంచి పనులు చేస్తున్నాను కదా, ఎందు నిమిత్తం నన్ను కొట్టాలనుకుంటున్నారు అని అన్నప్పుడు యూదులు ఏమంటారంటే, నువ్వు మంచి పనులు చేస్తున్నావు, నువ్వు మంచి పనులు చేస్తున్నందుకు కాదు కానీ నిన్ను చంపుతలేదు, కానీ నువ్వు దేవదూషణ చేసినందుకే నువ్వు దేవుణ్ణి ప్రకటించుకుంటున్నావు, నువ్వు దేవుణ్ణి ప్రకటించుకుంటున్నందుకే దేవదూషణ చేసినందుకే నిన్ను రాళ్లతో కొట్టాలని చూస్తున్నావు తప్ప నువ్వు చేసిన మంచి పనులకు మాత్రము కాదని యూదులు స్పష్టంగా ఇక్కడ యేసుతో మాట్లాడట్టుగా చూస్తారు. కానీ నేటి క్రైస్తవులను చూసినట్లయితే యేసుక్రీస్తుని దేవుడుగా ప్రకటిస్తూ ఉన్నారు. యోహాను సువార్త చదివినటువంటి ప్రతి ఒక్కడు కూడా ఉన్మాదంగా తయారైపోయి యేసుక్రీస్తుని దేవుడిగా ప్రకటిస్తూ ఉన్నారు. బైబిల్ ప్రకారంగా వాళ్ళు తమ దేవుడైనటువంటి యెహోవాని వాళ్ళు మర్చిపోయారు. తమ దేవుడైనటువంటి యెహోవాకి ప్రార్థన చేయడం మర్చిపోయారు, ఆయన పూజించడం మర్చిపోయారు. వాళ్ళు యేసును ప్రకటించుకుంటున్నారు, యేసుక్రీస్తే దేవుడని ప్రకటించుకుంటున్నారు. వాళ్ళు చాలా రాంగ్గా నడుస్తున్నారని అక్కడ అర్థమవుతూ ఉంది. అంతేకాకుండా చాలా సందర్భాల్లోనే ఇక్కడ మనం చూసినట్లయితే యేసు దేవుని కుమారుడు అనబడినని కదా చెప్పబడింది. లూకా సువార్త మొదటి అధ్యాయం 34 వచనంలో 35 వచనంలో చూస్తే ఆ దూత మరియమ్మ దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు దేవునికి కుమారుడిగా జన్మిస్తాడని చెప్పింది. కనుక వీళ్ళు ఏం అర్థం చేసుకోవాలి? యేసుక్రీస్తు దేవుని కుమారుడిగా ప్రకటించబడ్డాడు తప్ప బైబిల్లో తను దేవుడిగా ఎక్కడ కూడా ప్రకటించబడలేదు. యేసుక్రీస్తు కూడా బైబిల్ అంతట్లో కూడా తను దేవుడని ప్రకటించుకోలేదు కదా, తను దేవుని కుమారుడని ఆయన తెలియజేశాడు. అంతేకాకుండా చాలా విషయాలు ఉన్నవి. జై శ్రీరామ్. గనక క్రైస్తవులు ఎవరిని ఆరాధించాలంటే బైబిల్ ప్రకారం అంటే వాళ్ళ దేవుడైనటువంటి యెహోవాను ఆరాధించాలి. బైబిల్ దేవుడు యెహోవాను ఆరాధించాలి తప్ప యేసుక్రీస్తుని దేవుడిగా ప్రకటించకూడదు. ముఖ్యంగా హిందూ గ్రామాల దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు దేవుడని చెప్పొద్దు కదా. అసలు ఆ గ్రంథము ఎవరికి అర్థం కాదు, వీళ్ళు సరిగ్గా చదవరు కదా. రాజ్యాంగము మత స్వేచ్ఛ ఇచ్చిందని ఒక ఆర్టికల్ అడ్డం పెట్టుకొని హిందువుల్ని క్రైస్తవులుగా మార్చాలని సువార్తలు అంటూ వస్తూ ఉంటారు. ఇది చాలా నిషేధం. అలాంటి సువార్తలు ఎవరు కూడా నమ్మకండి. బైబిల్ అంతా కల్పితం, బైబిల్ ఎక్కడ కూడా కరెక్ట్గా లేదు. యేసుక్రీస్తు యొక్క పుట్టుక, యేసుక్రీస్తు యొక్క జన్మ వృత్తాంతము కదా, మేరీ యొక్క జన్మ వృత్తాంతం ఎక్కడ కూడా ఏమీ లేవు. అంతా కూడా కల్పితంగా ఉంటుంది. ఇది దానికి సమాధానాలు ఉండవు. జై శ్రీరామ్. మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాను. అంతేకాకుండా క్లారిటీ వచ్చింది అనుకుంటాను అందరికీ క్రైస్తవులకి. అంతేకాకుండా పాంప్లెట్స్ గురించి నేను గత వీడియోలో చెప్తా ఉన్నాను కదా. బైబిల్ నిజస్వరూపం అని ఒక పాంప్లెట్ పత్రిక నేను ప్రింటింగ్ కోసం సిద్ధంగా ఉన్నది కనుక కొంత ఖర్చు అవుతుంది. ఎవరన్నా కూడా పత్రిక సహాయం చేయాలనుకుంటే ముందుకు రండి, లేకుంటే లేదు. కనుక పత్రికకు సాయం, ప్రింటింగ్ కోసం సాయం చేస్తే తప్పకుండా ఆ శ్రీరామచంద్రుడు తప్పకుండా ఆశీస్సులు వాళ్ళకి ఉంటాయని మెండుగా నేను ఆశిస్తున్నాను. జై శ్రీరామ, జై భారత్. Thank you.